ఉంది, మోక్షము. అజ్ఞాని బంధంలో పడతాడు, జ్ఞాని మోక్షం వైపు వెళ్తాడు. ఎందుకు అజ్ఞానం వస్తుంది అంటే శరీరం నేననుకోవడం, దానివల్ల కోరికలు పెంచుకోవడం, ఎన్ని చెప్పినా వినకపోతే గుణం వల్ల ఏదో లేసమంత నాకు ఇంకా ప్రాపంచిక కోరికలు ఉన్నాయి అంటే ఇంకా నేను తమో గుణం రజోగుణంలో ఉన్నాను అని ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి. సాత్విక గుణమే సత్యానికి దగ్గర చేస్తుంది. నాకు పరమాత్మ మీద దృష్టి మళ్ళట్లేదు. పరమాత్మ మీద దృష్టి మళ్ళడం అంటే ఆత్మ మీద దృష్టి పెట్టడమేనట్టు. ఆత్మ పరమాత్మ ఒక్కటే అని తెలుసుకోవడమే జ్ఞానం. మరి దాని మీదకి దృష్టి వచ్చింది అంటే నేను ఎదుగుతున్నాను అని ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. మనం వచ్చిన పర్పస్, దేహం ధరించిన పర్పస్ ఏంటి అంటే, ఈ దేహం ధరించిన మనము ఈ దేహంతో సాధన చేసి నేను ఆత్మని అనే అనుభవం పొంది ఈ జ్ఞానాన్ని విజ్ఞానంగా మార్చుకోవడానికి. విజ్ఞానం ఎప్పుడవుతుంది? అనుభవంలో తెచ్చుకున్నప్పుడు. అందుకే విన్నవి ఇక్కడ సాధనలోకి వచ్చాక విన్న ప్రతిదీ కూడా మనకి పాఠమే, నేను నేర్చుకోవాల్సిన పాఠమే అని ఎప్పటికప్పుడు అనుకుంటే మనం పతనం కాదు, పైకి వెళ్తాం. అంటే ఇంకా ఇంకా ఒక్కొక్క మెట్టు ఎక్కుతాం. జీవుడు ఎంతవరకు పతనమవుతాడు అంటే, ఎప్పటి వరకు అంటే ప్రాపంచిక కోరికలు మితిమీరి ఉన్నప్పుడు పతనమవుతాడు. పరమాత్మ కోసం సాధన చేసినప్పుడు మోక్షాన్ని పొందుతాడు. అదే తేడా అంటే రెండింటికి. అందుకే అన్నీ సృష్టించాడు. ఇక్కడ ఒక చాలా కన్ఫ్యూజన్ వస్తుంది చాలా మందికి. మరి అనుభవించొద్దా? అనుభవించు, ఉన్నవి అనుభవించు, లేని కోరకు. నీకేది వచ్చిందో దానితో తృప్తిగా అనుభవించు. నీకు ఒక డాబా ఇల్లు నుండు ప్యాలెస్ కావాలని కోరకు. ఎందుకు అంటే సాధనకి ఇల్లని ఒకటి. అంటే నీకున్నది అనుభవించడానికే ఇచ్చాడు. అది ఎలా అనుభవించాలి? త్యాగబుద్ధితో అనుభవించు. అనుభవిస్తూ సాధన చేసి నీ ఆలోచన, నీ బుద్ధి అన్నీ కూడా పరమాత్మ వైపు తిప్పి జ్ఞానం పొందడానికి మాత్రమే. సాధన చేసి ఇంకా కోరికలు పెంచుకుంటే పతనం. సాధన చేసి పరమాత్మను తెలుసుకోవాలి, మోక్షం పొందాలి అనుకుంటే నీ ఎదుగుదల. మరి అన్ని గురువులు చెప్తారు ఏ మార్గంలో వెళ్ళాలి అనుకున్నది శిష్యుడి యొక్క తెలివితేటలను బట్టి ఉంటాయి.